నమస్తే సినిమా లవర్స్. నేను చేస్తున్నది సరైనది అనే కాన్ఫిడెన్స్ ఉండడంలో తప్పులేదు, కానీ నేను చేసిందే సరైనది అనే మూర్ఖత్వం ఉండకూడదు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈగో అనాలా మూర్ఖత్వం అనాలా తెలియదు, కానీ హరీష్ కళ్యాణ్ ముఖ్య పాత్రలో నటించిన చిత్రం పార్కింగ్. ఈ చిత్రం ప్రస్తుతం తెలుగులో డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమ్ అవుతోంది. కథలోకి వెళ్తే కొత్తగా పెళ్ళైన ఒక జంట ఒక ఇంటిలో అద్దెకు దిగుతారు. అయితే వారి అవసరాల కోసం కారు తీసుకుంటారు. కానీ ఆ ఇంటి కింది పోర్షన్లో ఒక పెద్ద ఆయనకి ఈ అబ్బాయికి కార్ పార్కింగ్ విషయంలో చిన్న చిన్న మనస్పర్ధలుగా మొదలైన సమస్య చిలికి చిలికి గాలివానలా అవుతుంది. ఈ సినిమాలో ప్రతి ఒక్కరూ చాలా చాలా బాగా నటించారు. ముఖ్యంగా పెద్దాయన క్యారెక్టర్లో చేసిన ఎంఎస్ భాస్కర్ గారు మాత్రం యాక్టింగ్తో పేకాట ఆడుకున్నారు. సినిమా చూస్తున్నంతసేపు చాలా ఎమోషన్స్తో మనం కూడా ట్రావెల్ అవుతాం మావా. ఆ కారు మనదే, ఆ ఇంటి పార్కింగ్ మనదే అనంతలా కథలో లీనమైపోతాం. కొంచెం సినిమా డిస్టర్బింగ్గా అనిపించవచ్చు, కానీ అందరూ ఖచ్చితంగా చూడాల్సిన సినిమా మావా. ఈ కాన్సెప్ట్ని ఇలా కూడా సినిమా తీయవచ్చా అని దర్శకుడు నిరూపించాడు. ప్రస్తుతం ఈ సినిమా ఒక రికార్డు కూడా సృష్టించింది మావా. దృశ్యం సినిమా తర్వాత ఎక్కువసార్లు రీమేక్ అవ్వబోతున్న సినిమా ఈ పార్కింగ్ సినిమా. కాబట్టి త్వరగా డిస్నీ హాట్స్టార్లో తెలుగులో స్ట్రీమ్ అవుతున్న ఈ సినిమాని ఫ్యామిలీతో చూసి ఆనందించేయండి మావా. నేను ఈ సినిమాకి ఇచ్చే రేటింగ్ 4 star out of 5 star. నాకు ఈ సినిమా చూస్తున్నంతసేపు నా డోపమిన్ లెవెల్స్ వచ్చేసరికి 90 ml out of 100 mlకి వెళ్ళిపోయింది మామ. నా రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. లాస్ట్లో ఒక ఆటో కొటేషన్: ఇల్లు తీసుకునే ముందు కారు పార్కింగ్కి ప్లేస్ ఉందో లేదో చూసుకో. కానీ ఈ వీడియో చూసే ముందు KAKATIYA KATHALU అనే ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకో. జై హింద్.